రేవంత్ రెడ్డి నలమల పిల్లి హరీష్ రాఫ్ సెటైర్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నలమల పులి కాదు నలమల పిల్లి అని మాజీ మంత్రి హరీష్ రావు సెటైర్లు వేశారు కింద గోదావరి నీళ్లు ఏపీ తీసుకుపోతే పైన కృష్ణా నీళ్లు కర్ణాటక తీసుకుపోతే మన బ్రతుకు ఏం కావాలి అని హరీష్ రావు ప్రశ్నించారు తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు రేవంత్ రెడ్డి మొన్న మల్లికార్జున కర్కేను పరామర్శించడానికి కర్ణాటకకు వెళ్లినప్పుడు ఆలమట్టి డ్యామ్ ఎత్తు పెంపు గురించి సిద్ధరామయ్య శివకుమార్ దగ్గర మాట్లాడుతాడు అనుకున్న వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాట్లాడలేదు ఆలమట్టి డ్యామ్ ఎత్తు పెంచితే తెలంగాణ ఎడారిగా మారద్దని కనీసం బుద్ధి రేవంత్ రెడ్డికి లేదు రాహుల్ గాంధీతో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఫోన్ కూడా రేవంత్ రేవంత్ రెడ్డి రెడ్డి ఢిల్లీకి బ్యాగులు మోయడం ఒకటే పని కాదు తెలంగాణ బాగోగుల గురించి కూడా పట్టించుకోవాలని హరీష్ రావు సూచించాడు ఆల్మట్టి ఎత్తుపంపు పంపు మొన్న రేవంత్ రెడ్డి గారు కర్ణాటక పోయిండు అనుకున్న ఆయన ఖార్గే గారికి ఆరోగ్యం బాగాలేకపోతే చూడడానికి పోయిండు పనిలే పని ఆయన ఏఐసి ప్రెసిడెంట్ ఆయ్ పెద్ద మనిషి ఆయనతో ఇంత సిద్ధిరామయ్యకో లేకపోతే ఆ నీళ్ళ మంత్రి శివకుమార్కో ఏదైనా ఫోన్ చేపిస్తాడేమో ఆల్మట్టి ఎత్తు పెంచకుండా మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడతాడేమో రేవంత్ రెడ్డి అని నేను అనుకున్నా ఎందుకంటే మాట్లాడితే నల్లమల బిడ్డాడు నల్లమలకి వెళ్ళిన పాటలు క్యాసెట్ వేసుకొని తిరుగుతుంటాడు మరి ఆ నల్లమలకే అన్యాయం జరుగుతుంది కదా నల్లమలకే నీళ్ళు రాకుండా అవుతున్నాయి కదా ఏమైనా ఆపుతాడేమో అనుకున్నా కానీ ఆ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ నాకు అనిపించింది ఇది పులి కాదు పిల్లి అని అర్థమైంది ఏ నువ్వు పోయినావు కర్ణాటకకు కర్ణాటకకు పోతే నువ్వు కనీసం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారినో నీళ్ళ మంత్రి శివకుమార్నో కలిసి మీరు ఆల్మట్టి ఎత్తు పెంచద్దు ఎందుకంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా మీ దోస్తే కదా నీ నీకు బాగా జాన్ జిగిరే కదా నువ్వు ఆపీ అవా పోనీ నీ కార్గేతో ఒక ఫోన్ చేయించావా ఏం మాట్లాడలేదు ఆల్మట్టి మర్చినావు ఆల్ ఈజ్ వెల్ అనుకుంటు వచ్చినావు మాట్లాడినావు నువ్వు ఆల్మట్టి గురించి కర్ణాటకలో ఉన్నది మీ పార్టీ కదా మీ సిద్ధరామయ్యనే కదా మీ శివకుమార్ గారే కదా ఆల్మట్టి ఎత్తు పెంచితే మా తెలంగాణ ఎడారవుతుందని ఒక్క మాట ఎందుకు చెప్పకపోతేవి పోనీ ఆ కార్గే నుండి ఒక ముఖ్యమంత్రికో ఉప ముఖ్యమంత్రికో ఎందుకు ఫోన్ చేయించకపోతేవి ఆ శివకుమార్ అయితే రేవంత్ రెడ్డికి జాన్జిగిరే కదా ఇద్దరికీ అవి ఏంటి ఏమో సంబంధాలు ఉంటాయి వీళ్ళకు ఇద్దరు ఇచ్చిపుచ్చుకోవట్లల్లో లెక్కలు చూసుకుంటున్నా బాగానే సంబంధాలు ఉన్నాయి ఇద్దరికి ఇస్తివయ వాయనం పుచ్చుకున్నాం ఏదో అంటారు చూడు వాయనం అన్నట్టు ఇద్దరి మధ్య బాగా అనుబంధం ఉంది అయ్యా మరి మా తెలంగాణకు ఆగమవుతుంది కొద్దిగా ఆలుబట్టి ఎత్తు పెంచద్దు అనే ప్రయత్నం కూడా చేస్తలేవు కదా నువ్వు కనీసం అయిన దానికి ఆనందానికి ఢిల్లీ ఉడుతుంది యాభై నాలుగు సార్లు యాభై ఐదు సార్లు పోయినట్టు నువ్వు ఇప్పటికీ ఢిల్లీ కేరళ కర్ణాటక ఇదే పనికు ఢిల్లీకి పోతే యాభై నాలుగు సార్లు మరి ఎప్పుడైనా ఒక్కసారి రాహుల్ గాంధీ దగ్గర కూర్చొని జర కర్ణాటక ముఖ్యమంత్రికి ఫోన్ చేయి మా రాష్ట్రం ఆగమైపోతుంది నా నల్లమల నా నేను పుట్టిన నగర్ జిల్లా ఆగమవుతుంది ఇది ఆల్మట్టి ఎత్తు పెంచొద్దని రాహుల్ గాంధీ గారితో ఒక డికే శివకుమార్కో సిద్ధిరామయ్య గారికో ఎందుకో ఫోన్ చేయించపోతీవి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి బ్యాగులు మోయడం ఎప్పుడే ఒకటే పని కాదు బ్యాగులు మోస్తావో ఏం చేస్తావో చెయ్యి కానీ అప్పుడప్పుడన్నా ప్రజల బాగోగులు పట్టించుకో బ్యాగులు మోయడం ఒక్కటే ముఖ్యం కాదు తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజల బాగోగులు పట్టించుకోవడం కూడా నీ బాధ్యత ఆ బాధ్యత ఎందుకు మర్చిపోతున్నావు లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ